అందరికీ నమస్తే అండి. శాసనసభ్యుల కోటాలో ఎమ్మెల్సీగా బీజేపీ నుంచి సోము వీర్రాజు గారికి అవకాశం వచ్చింది. అధిష్టానం అనేక పేర్లు పరిశీలించి సోము వీర్రాజు గారు అయితేనే కరెక్టు, సీనియరు ప్లస్ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా ఆయన పనిచేశాడు, మొత్తం అన్నీ తెలుసు అని చెప్పి ఆయనకు అవకాశం ఇచ్చారు. అయితే ఈ ఎమ్మెల్సీగా నామినేషన్ వేయడానికి నిన్న మధ్యాహ్నం మూడు గంటలు లాస్ట్, నిన్నే లాస్టు, అందులోనూ కూడా మూడు గంటల్లోగా నామినేషన్ వేసేయాలి. ఇంకా లేట్ అయితే లేట్ అయితే కుదరదు, ఆ ఎమ్మెల్సీ స్థానం ఖాళీగా ఉండాల్సిందే. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడో షెడ్యూల్ ప్రకటిస్తారు, ఒక మూడు నెలల తర్వాతనో నాలుగు నెలల తర్వాతనో, అప్పటి వరకు వెయిట్ చేయాలి. అయితే సోము వీర్రాజు గారికి నామినేషన్ వేయడానికి రెండు చిక్కులు వచ్చి పడ్డాయి. ఒకటి, నామినేషన్ వేయడానికి ఫామ్ బి బీ ఫామ్ కావాలి. ఆ బీ ఫాము మీద పార్టీ సంతకాలు చేసి ఉండాలి. అండ్ పార్టీ జా జాతీయ పార్టీ కాబట్టి ఫామ్ ఏ ఫామ్ బి రెండు ఇవ్వాలి. జాతీయ పార్టీ అధ్యక్షుడు సంతకం చేసిన ఫామ్ ఉండాలి, అలాగే దాని మీదే రాష్ట్ర అధ్యక్షులు కూడా సంతకం చేసే ఫామ్ ఉండాలి. అంటే పార్టీ తరపున అథెంటికేషన్ ఉండాలి. ఎస్, ఇతను మా పార్టీ తరపున అభ్యర్థి. అప్పుడే అతన్ని ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత ఆ పార్టీ సభ్యుడిగా గుర్తిస్తారు. అధికారికంగా రికార్డులో అతను ఆ పార్టీ సభ్యుడు అవుతాడు, బీఫామ్ అలా వస్తేనే. సో అందుకు సమస్య ఏంటంటే, ఒకటి బీఫామ్స్ ఇక్కడ లేవు, అమరావతిలో లేవు, హైదరాబాద్లో ఉన్నాయి. రెండు, దాని మీద సంతకం చేయడానికి పురంధేశ్వరి గారు ఢిల్లీలో ఉన్నారు, ఆమె అందుబాటులో లేరు, ఆమె పార్లమెంటు సమావేశాల్లో ఉన్నారు. అంటే బీజేపీ వాళ్ళు ముందుగా అనుకోలే, ఇప్పుడు ఇప్పుడు ఐదుగురు నాలుగు ఎమ్మెల్సీలు ఉన్నాయి, అందులో బీజేపీ ఒకటి తీసుకొని మూడు మాత్రమే టీడీపీ తీసుకుంటుంది. సో బీజేపీకి ఒక అవకాశం వస్తుంది కాబట్టి మనకి నామినేషన్స్ వేయడానికి ఒకళ్ళు ఉండాలి, ఇక్కడ బీ ఫామ్స్ ఉండాలి, ఇక్కడ సంతకాలు పెట్టాలని వాళ్ళు ఊహించలే. చివరి నిమిషంలో పేచీ పెట్టారు, చంద్రబాబు గారు సరేలే అని ఇచ్చేశారు. దాంతో వాళ్ళకు అనుకోకుండా అవకాశం వచ్చింది. అనుకోని అవకాశం వస్తే, అంటే వాళ్ళు ఆల్రెడీ అనుకున్నారు కాబట్టి అవకాశం వస్తే, వాళ్ళు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నారు కాబట్టి అవకాశం వస్తే అన్నీ పకడ్బందీగా ఉండేవి. బీ ఫామ్స్ అందుబాటులో ఉండేవి, ఫామ్ ఏ అందుబాటులో ఉండేది, అండ్ పురంధేశ్వరి గారు కూడా అందుబాటులో ఉండేవాళ్ళు. వాళ్ళు అనుకోకుండా అవకాశం వచ్చింది కాబట్టి, అనూహ్యంగా అవకాశం వచ్చింది కాబట్టి హైదరాబాద్లో ఉన్న బీ ఫామ్స్ని స్పెషల్ ఫ్లైట్లో హైదరాబాద్ బీజేపీ ఆఫీసులో ఎవరైతే స్టాఫ్ ఉంటారో అతను హైదరాబాద్ నుంచి స్పెషల్ ఫ్లైట్లో అమరావతి వచ్చాడు, గన్నవరం వచ్చాడు. అదే టైంకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఢిల్లీ నుంచి బయలుదేరాల్సి ఉంది. కానీ ఢిల్లీ నుంచి ఆమె వస్తే అప్పటికి మూడు దాటిపోద్దేమో, లేట్ అవుద్దేమో అని అనుకొని కాశీ విశ్వనాథ్ విశ్వనాథరాజు గారు, విశ్వేశ్వరరాజు గారు విశ్వనాథరాజు గారు ఉన్నారు. ఆయన బీజేపీ సెక్రటరీ, స్టేట్ సెక్రటరీ, ఆయనకు కూడా అథెంటికేషన్ ఉంది, ఆయన కూడా బీఫామ్ మీద సంతకం చేస్తే చెల్లుద్ది. సో అందుకని పురంధేశ్వరి గారు వచ్చేటప్పటికి లేట్ అవుతుంది కాబట్టి ఈయన అప్పుడు ఏలూరు వెళ్తున్నారు ఏదో పని మీద కార్యక్రమానికి. అప్పుడు గన్నవరం ఎయిర్పోర్ట్లో ఈ స్పెషల్ ఫ్లైట్లో బీఫామ్స్ వచ్చిన వెంటనే దాని మీద సంతకం చేసి అసెంబ్లీలో నామినేషన్ వేయడానికి వెయిట్ చేస్తున్న సోము వీర్రాజు గారి దగ్గర పంపించారు. సో దాంతో బీఫామ్ వెళ్ళిపోయింది ఆయన దగ్గరికి, కానీ రాష్ట్ర అధ్యక్షురాలు లేరు. రాష్ట్ర అధ్యక్షురాలు వస్తే బాగుంటుంది. సో ఆమెమో ఢిల్లీ నుంచి స్పెషల్ ఫ్లైట్లో వచ్చారు. స్పెషల్ ఫ్లైట్లో వచ్చి కరెక్ట్గా నామినేషన్ వేసి వాళ్ళు బయటకు వస్తున్నారు. అప్పుడు ఆమె వెళ్ళారు. పురంధేశ్వరి గారు వెళ్ళి వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళని సీఎం గారి దగ్గర, చంద్రబాబు గారి దగ్గర తీసుకెళ్ళి ఆ నాయకులందరి దగ్గరికి తీసుకెళ్ళి మాట్లాడించారు. సో మొత్తానికి సోము వీర్రాజు గారు రెండు గంటల నలభై ఆరు నిమిషాలకు నామినేషన్ వేశారంట నిన్న. రెండు గంటల నలభై ఆరు నిమిషాలు అంటే ఇంకో పద్నాలుగు నిమిషాల్లో నామినేషన్స్ గడువు ముగుస్తుంది అనగా, ఇక నామినేషన్స్ వేసినా చెల్లవు అనగా అప్పుడు రెండు నలభై ఆరుకు నామినేషన్ వేశారు. అంత ట్విస్టులు వచ్చాయి. అయితే ఈ స్పెషల్ ఫ్లైట్ ఎవరు అరేంజ్ చేశారు? హైదరాబాద్ నుంచి విజయవాడ రావడానికి, బీఫామ్స్ తీసుకొని రావడానికి ఒక కాంట్రాక్ట్ సంస్థ ఎవరో అరేంజ్ చే అరేంజ్ చేశారు అనేది సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. ఒక పెద్ద హైదరాబాదు, ఏపీ అంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఒక పేరొందిన కాంట్రాక్ట్ సంస్థ ఒకటి ఉంది, బాగా వాటర్ ప్రాజెక్ట్స్ అవి కడతారు. సో వాళ్ళు ఈ స్పెషల్ ఫ్లైట్లు అరేంజ్ చేశారు. దీనికి సంబంధించి బ్యాక్ ఎండ్ అంతా కూడా వాళ్ళే ఖర్చు పెట్టుకున్నారు అని ఇండైరెక్ట్గా కొన్ని సోషల్ మీడియా, డిజిటల్ మీడియా పేజీల్లో అయితే వార్త వస్తుందన్నమాట. మరి ఎంతవరకు నిజం అనేది తెలియదు, ఎవరు అరేంజ్ చేశారు ఏంటని. కానీ ఒకటి మాత్రం నిజం, సోము వీర్రాజు గారు ఎంత స్పెషల్ కాకపోతే ఆయన కోసం స్పెషల్ ఫ్లైట్లో బీఫామ్లు వచ్చాయి, స్పెషల్ ఫ్లైట్లో రాష్ట్ర అధ్యక్షురాలు గారు వచ్చారు, ఇద్దరు కూడా స్పెషల్ ఫ్లైట్లోనే వచ్చారు. మరి అంత స్పెషల్గా బీఫామ్స్ తీసుకొని అంత ప్రత్యేకంగా నామినేషన్ వేసి అంత ప్రత్యేక పరిస్థితుల్లో ఎమ్మెల్సీ అయిన సోము వీర్రాజు గారు నెక్స్ట్ ఐదేళ్ళు ఆరేళ్ళు ఏం వెలగబెడతారు అనేది అందరము చూద్దాం. ఎందుకంటే ఆయన ఒక ప్రకటన చేశారు, నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక విషయాల్లో ఫైట్ చేశాను, నేను చంద్రబాబు గారికి వ్యతిరేకం అనేది అపోహ మాత్రమే, ఎవరో సృష్టిస్తున్నది మాత్రమే, నేనేమీ ఆయనకు వ్యతిరేకం కాదు, నేను జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకని, ఆయన చే ఆయన చేసిన అనేక తప్పులు నేను గట్టిగా ప్రశ్నించాను అని చెప్పి సోము వీర్రాజు గారు తనకు తానుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు. కాకపోతే అది ఎవరు నమ్మరు నాకు తెలిసినంత వరకు. Thank you.